హాయ్ అండి, అందరికీ నమస్కారం. కాటవరం గ్రామంలో ర్యాలీ చేసినప్పుడు ప్లాస్టిక్ వాడకాన్ని తగ్గించాలని ర్యాలీ చేశాం కదండి. అప్పుడు కళాకారుల్ని విజయవాడ నుంచి తీసుకురావడం జరిగిందండి. వాళ్ళు script చాలా బాగా చేశారు. ఎలా చేశారో ఏంటో ఒకసారి చూడండి వాళ్ళ మాటల్లో.
అక్కడ కథ ఎలా ఉందో చూద్దాం. ఎరా
వెంకట్రావు,
అరే టీ కొట్టుకెళ్ళి మంచి టీ తాగుతారా, తలనొప్పి వస్తుంది.
అవును, తల్ల బెల్లం టీ తాగాలి.
పద పద పద.
పద పద పద.
ఆ సంచి ఆడ పెట్టారా? ఆటో కాడ పెట్టారా సంచి?
పెట్టండి రా.
ఓకే బాబు, రెండు టీ అమ్మా.
ఇస్తున్నానన్నయ్య. ఎందులో ఇమ్మంటారు?
వేడి వేడిగా ప్లాస్టిక్ గ్లాసులో టీ కావాలి.
ప్లాస్టిక్ గ్లాసులో ఇమ్మంటారా? ఇస్తున్నాను, ఒక్క నిమిషం ఆగండి.
వెంకట్రావా, వేడి వేడిగా ప్లాస్టిక్ గ్లాసులో తాగితే టీ ఆ మజా వేర్రా.
అబ్బా అబ్బా అబ్బా, నిజమేరా. మా స్నేహితుడు రమేష్ వస్తానాడు, ఇంకా రాలేదేంట్రా?
ఒరే ఒరే గోపి, సురేష్ బాగున్నారా?
ఒరే ఒరే, నేను బాగానే ఉన్నా, నువ్వెలా ఉన్నారా?
నేను బాగానే ఉన్నాను.
నువ్వు ఒక టీ తాగుతావా?
టీయా?
ఇదిగోరా ప్లాస్టిక్ గ్లాసు టీ.
ఒరే ఒరే ఒరే, నాకు ప్లాస్టిక్ గ్లాస్ లో వేడి వేడి టీ వద్దురా, గాజు గ్లాస్ కావాలి, గాజు గ్లాస్.
అరే టీ ఎందులో తాగుతా ఏంట్రా? గాజు గ్లాస్ అయితేనేమి, ప్లాస్టిక్ గ్లాస్ అయితేనేమి, టీ టీయే కదా. వీరికి తెలియదయ్యా బాబు. ఇంకో టీ నాకు మళ్ళీ.
ఒరే ఒరే, సరే గాని ఈ ప్లాస్టిక్ గ్లాసుల్లో వేడి వేడి టీ తాగితే ఏమొస్తుందో తెలుసా?
తెలుసు, బాగా బలం వస్తుంది, ఆరోగ్యం వస్తుంది, యవ్వనం వస్తుంది, హుషారు వస్తుంది.
ఏమొస్తుందిరా? రాదు, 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 రాదు.
మరి ఏమొస్తుంది?
ప్లాస్టిక్ గ్లాసులో వేడి వేడి టీ గాని, ప్లాస్టిక్ కవర్లలో వేడి వేడి సాంబార్లు తింటే 64 రకాల క్యాన్సర్ వ్యాధులు వస్తాయిరా.
ఒరే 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 ఒరే, ఈ క్యాన్సర్ వ్యాధులకి ప్లాస్టిక్ గ్లాసులు టీ తాగడానికి సంబంధం ఏంట్రా?
ఇప్పుడు మనోడు టీ ఇవ్వగానే నీ చెయ్యి కాలిపోయింది చూసా గ్లాసు.
అవునరా, అది వేడిగా ఉందిరా.
ఎందుకని? పల్సగా ఉండేటువంటి ప్లాస్టిక్ వేడిని తట్టుకోలేదండి, అందుకే ఆ గ్లాస్ లో టీ పోయగానే కాలింది.
ఆహా, అవును.
అదే టీ స్టీల్ గ్లాస్ లో గాని లేదా గాజు గ్లాస్ లో గాని పోస్తే కాలుతుందా?
ఆహా, కాదు కాదురా.
ఎందుకంటే దానికి వేడిని తట్టుకునే శక్తి ఉంది.
ఎందుకని? ఉంది.
మరి ఇలాగ నువ్వు ప్లాస్టిక్ గ్లాస్ లో టీ తాగుతున్నావు, దీని వల్ల ఎన్నెన్నో వ్యాధులు వస్తాయిరా. నువ్వే కాదు, ఈనాడు చాలా మంది ఏం చేస్తున్నారు?
ఏం చేస్తారు?
కర్రీస్ ఏం చేస్తున్నావు పొద్దులేసిన కాంచి?
ఆహా, వేడి వేడి సాంబారు, రసము, కర్రీసు, పప్పు, ఫ్రై ప్లాస్టిక్ కవర్ లో తింటున్నారు. మేము కూడా తింటున్నామండి, ఏమవుతుంది?
రే, మనం మీ అబ్బాయిని హాస్పిటల్లో చేర్పించానన్నావు,
24 గంటల కడుపు నొప్పి వచ్చిందిరా మా అబ్బాయికి.
ఎందుకు వచ్చిందో తెలుసా?
నా టైం బాగాలేక వచ్చిందిరా.
టైం బాగోలే కాదురా, ఇటువంటి కవర్లలో వేడి వేడి పప్పు కర్రీస్ తీసుకెళ్ళి తాగడ దాగడ దక్క జుమ్ తాగడ దాగడ దక్క జుమ్ తాగడ దాగడ దక్క జుమ్ తక్క జుమ్ తాగడ దాగడ దక్క జుమ్ తాగడ దాగడ దక్క జుమ్.
మరి
కన్నులతో చూసే గురువా కనులకు సొంతమౌనా.
ఎవరు?
నేను ప్లాస్టిక్ భూతాన్ని.
ఏ ప్లాస్టిక్ భూతం మా ఇంట్లోకి నువ్వు ఎలా వచ్చావు?
నేనెక్కడ వచ్చాను? మీరే నన్ను ఆహ్వానించారు.
నేను నిన్ను ఆహ్వానించానా?
అవును.
ఎప్పుడు ఆహ్వానించాను? ఎప్పుడు ఆహ్వానించాను నిన్ను?
నువ్వు పొద్దున 2 ఇడ్లీ కొంటే 2 కవర్లు వాడుతున్నావు.
అవును.
2 గుడ్లు కొంటే ఒక కవర్ వాడుతున్నావు.
అవును.
పాలు పెరుగు తీసుకుంటే ఒక కవర్ వాడుతున్నావు.
అవును.
మధ్యాహ్నం కర్రీస్ తీసుకుంటే 2 కవర్లు వాడుతున్నావు.
రోజుకి 10 నుంచి 15 కవర్లు అవును.
15 కవర్లు వాడుతున్నావు నువ్వు. అందుకే నేను నీ దగ్గరకు వచ్చాను.
ప్లాస్టిక్ పోతాం. ఇప్పుడు నిన్ను నేను ఏం చేయను నాకు తెలుసు.
ఏమి చేయలేవు నన్ను.
నిన్ను సముద్రంలో పడేస్తాను.
నన్ను సముద్రంలో పడేస్తే చేపలు నన్ను తినేస్తాయి.
ఆహా.
దాని తర్వాత ఆ చేపలు నువ్వే ఇంటికి తెచ్చుకుంటావు, తినేస్తావు.
ఆదివారం అదే చేపలు మేము తింటున్నాము.
అవును.
నిన్ను కాల్ చేస్తాను.
నన్ను కాలు చేస్తే నేను ఈ వాతావరణంలో కలిసిపోయి ఆ గాలి నువ్వు నీ పిల్లలు పీలుస్తారు.
అమ్మో అమ్మో, నిన్ను ఏం చేయాలో నాకు బాగా తెలుసు.
నన్నేం చేయలేవు, నన్ను ఎవరేం చేయలేరు.
ఇదిగో ఏం చేయలేను నేను ఈ ప్లాస్టిక్ పోతాన్ని. ఏం చేయలేనా భగవంతుడా?
ఒరే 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 సుబ్బారావు, ఏమైందిరా బాధపడుతున్నావు?
ఒరే, ఏదో ప్లాస్టిక్ పోతు మా ఇంట్లోకి వచ్చిందని తడిపించిందిరా.
ప్లాస్టిక్ భూతం రావడం ఏంట్రా, కలగన్నావా ఏంటి?
లేదు, నిజంగా వచ్చిందిరా.
అయితే నువ్వు కవర్లు ఎక్కువగా వాడుతున్నావా?
ఆ 15 నుంచి 15 కవర్లు వాడుతున్నాను రోజు 10 నుంచి.
ఒక రోజుకి నువ్వే 10 నుండి 15 కవర్లు వాడితే మన కాటవరంలో ఎంతమంది గ్రామ ప్రజలు ఉంటారు?
అవును.
ప్రతి ఒక్కరు కూడా నీలాగే 10 నుండి 15 కవర్లు వాడితే ఒక రోజుకి ఎన్ని లక్షల ప్లాస్టిక్ వ్యర్థాలు వస్తాయి? ఈ ప్లాస్టిక్ వల్ల ఎంత పెను ప్రమాదం జరుగుతుందో తెలుసారా?
ఇదిరా.
ఈనాడు గాలి కలుషితమైపోతుంది,
గాలి కలుషితం అయిపోతుందమ్మా, నీరు కలుషితం అయిపోతుంది.
నీరు కలుషితమైపోతుంది, భూమి ఉందా? ఈ భూమి కూడా కలుషితమైపోతుంది.
మరి
కాబట్టి మనందరం కూడా ప్లాస్టిక్ కవర్లు నిషేధించి చేతి సంచులు, కర్ర సంచులు, గుడ్డ సంచులు వాడుకోవాలిరా.
మరి ఏం వాడాలి? ఒరే సోదరా, ఇది సంచి ఇది సంచే కదా, దీనికి దీనికి తేడా ఏంట్రా?
ఇదిగో ఈ యొక్క గుడ్డ సంచి ఉందా, ఇది మనం వాడేశాక కింద పడేస్తే ఒక 90 రోజుల్లో 100 రోజుల్లో మట్టిలో కలిసిపోతుంది, పర్యావరణానికి ఇబ్బంది లేదు.
మరి ప్లాస్టిక్ సంచి ఆ సంచి వల్ల
కానీ ఈ కవర్ అనేది చూడండి, ఈ ప్లాస్టిక్ కవర్ అనేది మట్టిలో కలవాలంటే కొన్ని వందల సంవత్సరాలు పడుతుంది.
అమ్మ బాబోయ్,
పైగా పైనుంచి వచ్చే వర్షాన్ని భూమిలోకి ఇంకకుండా, భూగర్భ జలాలు పెరగకుండా ఈ ప్లాస్టిక్ కవర్లు అడ్డుపడుతున్నాయి.
ఇంకకుండగా పెరగకుండగా అడ్డుపడుతున్నాయి.
కొంతమంది ఏం చేస్తున్నారు? మీ ఆవిడ ఏం చేస్తుందిరా?
మా ఆవిడ ఉత్తమ ఇల్లారు.
ఎలాగా?
తెల్లారుజామున 4ంటికి లేస్తుందండి మా ఆవిడ.
శభాష్, చూశారండి, ఈ రోజుల్లో కూడా 4 ఇంటికి లేస్తుందండి వీళ్ళ ఆవిడ.
చెమ్ము నీళ్లు తీసుకుని నా దగ్గరికి వస్తుంది.
వీడి మొఖాన్ని కొడుతుంది.
నా ముఖాన్ని కొట్టడం నా రెండు కాళ్ళు కడిగి ఆ నీళ్లు నెత్తి మీద చల్లుకుంటుందండి మా ఆవిడ పిన్ని గారు.
మరి ఏం చేస్తుంది? మహా ఇల్లాలు. తర్వాత ఏం చేస్తుంది?
మళ్ళీ ఇల్లు పడుకుంటుంది.
మళ్ళీ పడుకుంటుందా?
8ంటికి లేచి పెద్ద చీపురు కట్ట తీసుకొని నా దగ్గరికి వస్తుంది.
దాంతో నేను రెండు బాతుందా?
నన్ను బాధగా చీపురు కట్ట తీసుకొని మా ఇల్లు ఇలా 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 శుభ్రంగా తుడిచి ఆ చెత్తంతా కూడా ఒక కవర్ లో కట్టి తలుపు తీస్తుంది.
తుడిచి కవర్లో కట్టి
ఇటేపు ఒకసారి, ఇటేపు ఒకసారి, ఇటేపు ఒకసారి, ఇటేపు ఒకసారి చూసి ఎవరు రావట్లేదని గమనించి ఈ చెత్త కవర్ ఎవరికి ఇచ్చిందో తెలుసా మా ఆవిడ?
చూసి తెలుసయ్యా, పొద్దున్నే చెత్త తీసుకెళ్ళడానికి పారిశుద్ధ్య కార్మికులు వస్తారు కదండి, వాళ్ళకిస్తుంది చెత్త.
అంత మంచి పని చేయదండి మా ఆవిడ.
ఏం చేస్తుంది?
మా మెట్ల కింద ఏముంటుంది?
సైడ్ కాలం ఉంటుంది,
అందులో పడేసి లోనికి వెళ్ళి పెద్ద టీవీ పెట్టుకుని చూస్తుంటుంది.
చూశారండి, ఈ కవర్ లో చెత్త కట్టేసి కాలువల్లో వేసేస్తుందా?
అదే కొట్టుకుని పోతుందండి.
ఒరే ఒరే కొట్టుకొని పోదురా.
మరి
ఇలా కాలువల్లో చెత్త వేస్తే
మాకు నష్టం ఏంటి? మా గ్రామ ప్రజలకి నష్టం ఏంటి?
అక్కడ నీరు పారకుండా నీరు నిల్వ ఉంటుంది.
నీరు నిల్వ ఉంటే నష్టం ఏంటి?
నీరు నిల్వ ఉంటే దోమల కాట్లు వస్తాయిరా.
నీరు నిల్వ ఉంటే దోమలు చేస్తాయి. దోమల వల్ల ఏమొస్తుంది?
దోమకాటు వల్ల మలేరియా జ్వరం,
మలేరియా, ఫైలేరియా, చికెన్ గున్యా, డెంగ్యూ, మెదడు వాపు,
ఈ 5 ప్రాణాంతకమైన జ్వరాలు వ్యాధులు వస్తాయి. అలాగే కొంతమంది కవర్లో అన్నం కట్టి ఏం చేస్తున్నారు?
మేము పుణ్యం చేస్తున్నాంరా.
పుణ్యం చేస్తున్నావా?
కవర్లో అన్నం కట్టి ఆవులకి కుక్కలకి పెడుతున్నారా.
ఒరే పుణ్యం కాదురా, మీరు చేసేది మహాపాపం అది.
ఆవులకి అన్నం పెడితే పాపం ఎలా అవుతుందిరా?
నీలాగే చాలా మంది ఇలా కవర్లలో అన్నం పెట్టి పశువులకు పెడుతున్నారండి. ఆ నోరు లేని మూగజీవాలు వాటికి చేతులు ఉండవు కదండి, ఆహారంతో పాటు ఆ కవర్లు కూడా తినేస్తున్నాయి. మొన్ననే విజయవాడలో ఒక ఆవు చనిపోతే ఆ ఆవు పొట్ట కోసి ఆపరేషన్ చేసి చూస్తే 15 కేజీల ప్లాస్టిక్ కవర్లు ఉన్నాయిరా.
15 కేజీల కవర్లు ఆవు పొట్టలో ఉన్నాయా?
ఇలాగ ఎన్నో నోరు లేని మూగ జీవాలు కూడా చనిపోతున్నాయి.
అమ్మ బాబోయ్!
కాబట్టి మనందరం కూడా కవర్లు మానేద్దాం.
అన్నం పెట్టడం తప్పు కాదు, ప్లేట్లలోనో ఒక పేపర్లోనో మనం ఆవులకు పెట్టాలి.
ఎందుకంటే ఈనాడు మనందరం కూడా తెలుసుకోవాలి.
ఏంటి?
ఎందుకంటే ఆరోగ్యమే మహాభాగ్యం, ఆరోగ్యమే మహాభాగ్యం, అది మనకి నా బతుకు వ్యర్థం,
బలి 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 అది మనకి నా బతుకు వ్యర్థం, బలి బలి
ఆస్తులు అంతస్తులున్నా
బలి బలి అసలు అంతస్తులున్నా బలి బలి
ఆరోగ్యం లేకుంటే సున్నా,
బలి బలి ఆరోగ్యం లేకుంటే సున్నా, బలి బలి
ఆరోగ్యంగా ఉండాలంటే పరిశుభ్రంగా ఉండాలి.
ఓ మలారా ఓ ఎలారా ప్లాస్టిక్ మానేద్దాం, చేతి సంచులు వాడేద్దాం.